ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. అప్పట్లో ఈయనకి బాగా ఆర్థిక సమస్యలు ఉండేవండి. నూటికి ఎనిమిది రూపాయలు పది రూపాయలకి అలా వడ్డీకి తీసుకొచ్చేవారు. ఒక ఆయనకి యాభై వేల రూపాయలు అప్పు చేసే ఆయన దగ్గర అప్పు తీసుకొచ్చారండి. దాదాపు ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి చాలా సంవత్సరాలు వడ్డీ కట్టామండి. ఇంకా పాపం ఈయనకి ఆర్థిక సమస్యల వల్ల ఆ వడ్డీ కట్టలేకపోతూ ఉండేవారు. ఆ వడ్డీ కట్టడానికి ఇంకొక చోట మళ్ళీ వడ్డీకి తీసుకొచ్చి ఆయనకి వడ్డీ కట్టేవారు. ఆ వడ్డీ తీసుకోవటానికి ఆ ఇచ్చిన ఆయన ఆయనకి తోడు ఇంకొక ఆయన్ని కూడా తోడు తెచ్చుకునేవారండి. ఈయన దగ్గరికి వచ్చేటప్పుడు ఆ వడ్డీ వసూలు చేసుకోవటానికి ప్రతి నెల వీళ్ళిద్దరూ ఒక తోడు తెచ్చుకున్న ఆయన, అసలు ఇచ్చిన ఆయన ఇద్దరు వచ్చేవాళ్ళు. వడ్డీ ఒక్క నెల ఆపినా ఒక రోజు అటు ఇటు అయినా బాగా తిట్టేవారండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, నువ్వు తింటలేదా నీ కడుపుకి, నా వడ్డీ కట్టడానికి ఏమైంది, మీరు బాగానే తింటున్నారుగా అని చాలా హీనంగా మాట్లాడేవారు ఈయన్ని. నేనన్నాను, ఎందుకండి అంత బాధపడుతున్నారు, మనం వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్ళి ఈయన గురించి చెప్పుకుందాము, ఆ మహానుభావుడి దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఒక రోజున వీడి టార్చరు వీడి తిట్లు భరించలేక వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్ళామండి మేము. అక్కడ స్వామివారికి గుడి చుట్టూ ఈయన పేరు చెప్పి, స్వామి ఫలానా ఆయనకి ఇదిగో ఇలా యాభై వేల రూపాయలు ఇవ్వాలి, ఎన్నో సంవత్సరాలు వడ్డీ కట్టాను తండ్రి, ఈయన టార్చర్ భరించలేకపోతున్నాము, నువ్వేం చేస్తావో తెలియదు తండ్రి, ఆయన అప్పు తీరేలా దీవించవయ్యా తండ్రి అని నమస్కారం చేసుకుని ఆయనకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు గుడి చుట్టూ చేశామండి. వెంకటేశ్వర వారి దుని గుడి కలిసి వచ్చేటట్టు చేసిన తర్వాత ఆర్తితో నూట ఎనిమిది అయిపోయాక నేను స్వామివారి ముందుకొచ్చి ఆర్తితో కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటున్నానండి. ఆ కళ్ళు మూసుకోగానే ఆ పాల భాగాన ఒక శవము బయటికి వెళ్ళిపోతున్నట్టు కనిపించింది. ఎక్కడికో ఒక శవం ఈ పాల భాగాన కళ్ళు ముయ్యంగానే శవం బయటికి వెళ్ళిపోతున్నట్టు కనిపించింది. భయమేసి ఒక్కసారి ఉలిక్కి పడ్డాను, ఇదేంటి ఇలా కనిపిస్తోందని భయమేసి మా వారితో చెప్పి చాలా భయపడిపోయాను. ఏంటండి ఇలా కనిపిస్తుంది, భయంగా ఉందంటే, ఏవేవో చెప్తూ ఉంటావులేవే, ఏం ఉండదులే, ఏం భయం లేదులే, ఏదో కనిపిస్తూ ఉంటుంది, అవన్నీ పట్టించుకోకన్నారు ఈయన. తర్వాత కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మాకు ఈయనకి ఏ అప్పు బాకీ ఉన్నా సరే ఎవరు ఇంటికి వచ్చి కొంచెం నిర్లక్ష్యంగా మాట్లాడినా, తిట్టినా బాధ భరించలేకపోయేవాళ్ళమండి. స్వామివారి దగ్గరికి వచ్చి ఫలానా వాడు స్వామి, ఇదిగో ఇలా ఇంత బాకీ ఉంది, వీళ్ళ వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము, ఈయన బాకీ తీర్చు తండ్రి అని. ఆ రోజున ముగ్గురు నలుగురు ఇలాగే అప్పులు వాళ్ళు ఉంటే ఒక్కొక్కళ్ళకి పేరు చెప్పుకుని ఒక్కొక్కళ్ళకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకునేదాన్నండి స్వామివారికి. బాగా మూడు నిద్రలు చేసేవాళ్ళం అండి. ఆ మూడు నిద్రలకు వచ్చినప్పుడు ఎవరెవరి వల్ల అయితే మేము ఇబ్బంది పడుతున్నామో వాళ్ళ పేరు చెప్పి స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకునేవాళ్ళం. అలా అదే రోజున ఈయన గురించి పెట్టేటప్పుడు ఇలా కనిపించింది కళ్ళు మూసుకుని. తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన కొన్నాళ్ళకి నేను ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను, ఏంటి స్వామివారు ఇలా శవం చూపించారు, అమ్మో నాకెందుకో భయంగా ఉంది, ఈయన ఏమవుతారో నేనేమవుతానో, ఎందుక ఈ శవం చూపించారు, ఎవరు అసలు అది అని చాలా రోజులు మదన పడ్డానండి. ఒక వారం రోజుల దాకా ఇంటి దగ్గర కూడా స్వామివారికి చెప్పేదాన్ని, ఎవరిది స్వామి, పగలు రాత్రులు ఆలోచిస్తున్నాను, ఆ శవం ఎవరిదో అర్థం కావటం లేదు తండ్రి అని స్వామివారికి దండం పెట్టుకున్నాక ఒక రోజున మంచి నిద్రలో ఉండంగా స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారండి. వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి ఆ ఆ స్వామివారు ఏం చెప్పారు, అమ్మా ఆ ఆయన ఉండబడలేదే అని ఆయన భాషలో తమాషాగా చెప్పారు. స్వప్నంలో కనిపించినప్పుడు చెప్పినప్పుడు నాకు తొందరగా బలి వెలగదండి, అర్థం కాదు. బాగా ఆలోచిస్తే కానీ అప్పటికి కానీ ఎప్పటికో అర్థం కాదు నాకు. నాకేమైంది, ఆయన అలా అనంగానే వెంటనే మెలుకొచ్చి, అమ్మో నాకేంటి ఇలా వచ్చింది, ఆయన ఉండబడలేదే అంటే ఎవరమ్మా అని భయం వేసిపోయిందండి నాకు. అప్పుడు మైండ్లో మంచి ఆలోచన వచ్చింది, అమ్మ బాబోయ్, ఒకవేళ ఈ స్వామివారు ఎవరి వల్ల అయితే నేను బాధపడుతున్నానో వాళ్ళు ఏమన్నా చనిపోయారేమో అన్న ఆలోచన వచ్చిందండి వెంటనే, మెరుపులాంటి ఆలోచన అని నేను వెంటనే ఈయనకి చెప్పాను, ఏమండి నాకు ఇలా కల వచ్చింది, ఒక్కసారి ఆయన గురించి ఎంక్వైరీ తీయండి, ఆయన ఎక్కడున్నాడో ఏంటో ఆయనకి ఫోన్ చేసి, సారు మీకు ఎంత వడ్డీ కట్టాలి ఏంటి అని కానీ అలా ఒకసారి ఫోన్ చేయకపోయారా అంటే, వద్దే ఎందుకు వచ్చింది ఇప్పుడు వాడికి ఫోన్ చేసి వాడిని కదపటము, నాకు లేనిపోని గొడవ వాడు, ఇప్పుడు మన దగ్గర పైసా లేదు అది ఇదంటే, కాదండి స్వామివారు ఇప్పుడు ఉండబడలేదే అన్నారు, ఒకవేళ ఆయన ఏమన్నా చనిపోయారేమోనని నాకు డౌట్గా ఉంది, స్వామివారి దగ్గర కూడా శవం కనిపించింది, స్వప్నంలోనేమో ఇలా చెప్పారు అంటేను, పోన్లేవే వదిలేసేయి, నాకు అసలే భయం వాడిని కదపటం అంటే అని ఈయనేమి మాట్లాడలా. ఇక ఒకటి రెండు తారీఖులు వచ్చేసిందండి ప్రతి నెల వడ్డీ పది రూపాయలు చొప్పున. అప్పుడు ఏమైందండి, అసలు ఎవరైతే ఇచ్చారో మెయిన్ ఆయన రాలేదు, ఆయనతో పక్కనున్న ఆయన మా ఇంటికి వడ్డీ వసూలు చేసుకోవటానికి వచ్చారు.
వస్తేను తర్వాత ఆయన ఏం చేశాడండి, ఏంటండి ఆయన పంపించాడు నన్ను, నాకు డబ్బులు కట్టాలి, ఇప్పుడు కట్టండి, మీరు ఇస్తే కానీ నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి చాలా ర్యాష్గా కూర్చున్నాడండి. మీరు డబ్బులు ఇస్తే కానీ కదలనని. ఈయన ఏం చేశారంటే అండి, ఏమండి మీరు ఇప్పుడు సడన్గా వచ్చారు, మా పరిస్థితి బాగుండలేదు, ఒక్క రెండు రోజులు టైం ఇవ్వండి, నేను తప్పకుండా ఇచ్చేస్తాను, మీరేమి అనుకోవద్దు, ఈసారి నా మాట నమ్మండి, నేను గ్యారంటీగా ఇస్తానని సర్ది చెప్పి ఆయన్ని పంపించేసిన తర్వాత, ఏమండి నేను చెప్తే మీరు వినలేదు, అసలు ఆయన రాయలేదు, ఈయన వచ్చాడేంటి, ఒక్కసారి ఎంక్వైరీ తీయండి అంటే ఆయన బయట ఫ్రెండ్స్ ద్వారానో ఏమో ఆయనని ఎంక్వైరీ తీస్తే, ఏమండి ఆయన చనిపోయారు అని చెప్పి బయట తెలిసిందండి. తెలియంగానే ఈయన ఆశ్చర్యపోయారు. గబా గబా ఇంటికొచ్చి, నువ్వు చెప్పిందే నిజమైందే, ఆయన లేడు, ఆయన చనిపోయాట. ఏ రోజైతే మనం వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళామో ఆ రోజునే ఆయన చనిపోయాడట అని చెప్పి ఆయన ఆ డేటు అది చెప్పారు. అదే రోజున మేము స్వామి దగ్గర ప్రదక్షిణం చేయటానికి వెళ్ళాం. అప్పుడు నేను అన్నానండి, ఏమండి పది రూపాయలు కాదు పన్నెండు రూపాయలు పెట్టైనా సరే అర్జెంటుగా ఆయన డబ్బులు తీసుకొచ్చేసేయండి, ఇంకా ఆయన తొమ్మిదో రోజు పదో రోజు కూడా రాలేదు, ఈ లోపల ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేస్తే ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది, ఇంకా మైలవి అవి కూడా అవ్వలేదు, ఇచ్చేసేసేద్దామండి పదకొండో రోజు లోపల మీరు ఎక్కడో అక్కడ పట్టుకురండి, వడ్డీ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి ఆయన యాభై వేల రూపాయలు తీసుకొచ్చేసి మేము వెంకటేశ్వర తండ్రి ముందర పెట్టాం. రెండు రోజులు ఆగి రమ్మనమన్నాం కదా, మళ్ళా వస్తాడు ఆయనని. వెంకటేశ్వర వారి ముందర పెట్టిన తర్వాత రెండు రోజులు గడిచిందండి. ఇంకా తెల్లవారితే ఉదయం ఏ పది గంటలకు ఆయన వస్తాడనగా ఆ రోజు రాత్రి తెల్లవారుజామున మళ్ళీ స్వప్నం వచ్చిందండి. వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనం ఇచ్చారు. ఇచ్చి, అమ్మా అందులో నుంచి ఒక పదివేలు పక్కన పెడుతుండ్లా అని స్వామివారు చెప్పారండి. చెప్తే, ఏంటా ఇలా చెప్పారు, ఒక పదివేలు తీసి పక్కన పెట్టమంటున్నారు అని ఈయన్ని లేపి పొద్దున్నే చెప్తే, ఏమోనే నువ్వు పట్టుకున్నావు ఆయన శవం అని, ఆయన ఉండరేమోనని, నాకు ఇలాంటివి తొందరగా అర్థం కాదే, అది నీకే తెలియాలి, ఏం పోయింది, పదివేలు తీసి పక్కన పెట్టు అన్నారు. తీసి పక్కన పెట్టేసిన ఒక్క రెండు నిమిషాలకి ఆయన వచ్చాడండి ఇంకా డబ్బులు తీసుకెళ్ళటానికి. వస్తేను మేమన్నాము, ఏమండి మరి మా దగ్గర అంత లేదు, ఇదిగో మేము ఈ నెలకు కూడా వడ్డీ కట్టలేము, మీకు యాభై వేల రూపాయలు ఇవ్వాలి, ఈ నలభై వేలు తీసుకోండి అని ఆయనకి చెప్పాము. స్వామివారి దగ్గర నుంచి ఇంకా మేము తీయలేదు. చెప్తే ఆయన అంత ఎత్తున లేచాడు, నాకేమన్నా ముష్టేస్తున్నారా, ఆయన పంపించాడు నన్ను డబ్బులు తీసుకురమ్మనమని, ఆయనకు అవసరంట, ముష్టేస్తున్నారా ఏంటి? ముందు పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా మా వడ్డీతో సహా మాకు కట్టండి, లేకపోతే రోడ్డుకి లాగుతాను అది ఇదని ఆ పక్కన వచ్చిన ఆయనే మమ్మల్ని బాగా పెద్దగా అరిచేశాడండి, అందరూ వినేలాగా. ఏమండి మీరు అరవమాకండి, నేను మీకు ఒక మాట చెప్తాను, నేను చెప్పేది అసత్యమైతే మీ యాభై వేలు వడ్డీ రెండు కలిపి ఇచ్చేస్తా, నేను చెప్పింది నిజము అనుకుంటే ఈ నలభై వేల రూపాయలు తీసుకెళ్ళానంటే, ఏంటమ్మా మీరు చెప్పేది, ఏంటి మీరు చెప్పేది నేను వినేది అని చెప్పి అంత ఎత్తున ఎగిరాడు. ఒక్క సెకండ్ ఉండండి ఇటు రండి అని వెంకయ్య స్వామి వారి మందిరంలోకి తీసుకెళ్ళానండి. వంటింట్లోకి స్వామివారి పూజ చేసుకునే చోటకి తీసుకెళ్ళి, ఇదిగోనండి నలభై వేల రూపాయలు ఇక్కడ పెట్టాను, మేము ఫలానా స్వామి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రదక్షిణాలు చేశాము, మేము వడ్డీలు కట్టలేక స్వామివారు మాకు ఇలాగా శవం చూపించారు, మాకు అర్థం కాలేదు, తర్వాత ఆయన చనిపోయారని చెప్పారు, మేము యాభై వేలు పాపం ఆయనకి ఇచ్చేసేద్దాం అని చెప్పి అనుకుంటే స్వామి పదివేల రూపాయలు పక్కన పెట్టి ఉంచండమ్మా అన్నారు. ఇది సత్యం అండి, ఆయన చనిపోవటం నిజమే కనుక అయితే ఇవాళకి ఇన్ని రోజులు మీరు ఈ డబ్బులు తీసుకోండి, నేను చెప్పింది అబద్ధము అనుకుంటే మీకు యాభై వేల రూపాయలు ప్లస్ వడ్డీ రెండు కలిపి మేము ఇచ్చేస్తాము అని చెప్తే అండి ఆయన ఆశ్చర్యపోయి కాళ్ళ మీద పడిపోయి, అమ్మా నన్ను క్షమించండి, ఆయన చనిపోయారమ్మా, ఆ స్వామివారు ఎవరు, ఎక్కడుంటారు, ఆయన గురించి నాకు కొంచెం వివరంగా ఆయన ఎక్కడుంటారు గొలగమూడిలో నాకు ఈ అడ్రస్ అవన్నీ ఇవ్వండి అమ్మా, క్షమించండి నన్ను, ఆయన చనిపోయారని చెప్పి ఆ ఇచ్చిన నలభై వేల రూపాయలు తీసుకుని ఒక నమస్కారం చేసి వెళ్ళాడండి. గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.